ஜித் அம்பேட் நகர அமித் ஷா வெட்டேன் அம்பேட் அம்பேத்கோ ஜீவிதமு அண்ணா మన భారత రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని అవిశ్రాంతము కష్టపడి చెమటోడ్చి మనకు అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసించినట్టు మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అదే రాజ్యాంగం ద్వారా మంత్రి అయిన కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు నిండు రాజ్యసభలో ఏదో కూరగాయలు అమ్మినట్టు అంబేద్కర్ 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 క్యా ప్యాషన్ ఇది ఎంతవరకు సమంజసము ఒక కేంద్ర మంత్రి అయి ఉండి రాజ్యాంగ రచయిత అయినప్పుడు రాజ్యాంగ మీదనే చర్చ జరిగినప్పుడు మళ్ళీ ఇంకో మాట అన్నాడు ఈ మాటలు అంబేద్కర్ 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 అనే వాదులు మరి దేవుణ్ణి స్మరిస్తే ఏడు జన్మల మరి పుణ్యం దొరుకుతుందంట మాకు అంబేద్కరే దేవుడు మాకు నిలువు నిట్ట నిలువున బడుగు బలైన వర్గాలకు విద్యను ఉద్యోగాలను సంస్కృతిని ఆ ఆత్మగౌరవాన్ని ఇచ్చిన ఈ బడుగు బలైన వర్గాలందరూ కూడా మొదట దేవుడైనట్టు అంబేద్కరే మా దేవుడు అనేది ఘంటా పదంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా రాజ్యాంగాన్ని గౌరవించని ఈ కేంద్ర ప్రభుత్వము కేంద్రంలో మరి అధికారములో ఉండడానికి వీలేదు ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రి అయినట్టు అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రధాని మోడీ గారు వెంటనే బర్తలప్ చేయాలి లేకుంటే దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులు కేవలము ఎస్సీలో ఎస్టీలో బీసీలో లేరు ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు అట్టడుగున ఉన్నవాళ్ళు సామాజిక న్యాయం కోరే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ అభిమానులు అనేది గుర్తించుకోవాలి ఇప్పుడు మరి అరవై శాతానికి రిజర్వేషన్ అరవై శాతానికి పోయినా ఎస్సీఎస్సీలో ఇరవై రెండున్నర శాతం అయితే ఈసీలో ఇరవై ఏడు శాతం అయితే మరి అరవై శాతము మరి వాళ్లకు దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని ఈ విధంగా మరి మేళన చేయడం మరి మనుస్మృతే గొప్పదని వాళ్ళు చెప్పడం మనుస్మృతి ఏం చెప్తున్నది ఎవరి పని వాళ్ళు చేయాలని చెప్తుంది నాలుగు వర్ణాలు ఉన్నాయి సాకలు ఆయన సాకల్ పని చేయాలి మాదిగా ఆయన చెప్పలు కుట్టాలి మా బ్యాగలు ఆయన బంధువులతో నేను గీత పని నేను గీత చేయాలి మేము ఒక కేవలం నేనే ఆధిపత్యం వహించాలంటే ఆ మనుస్మృతిని తగలబెట్టి దేవరు అంబేద్కర్ గారు మరి మొదట రాజ్యాంగం వచ్చినప్పుడు రామ్లీల మైదానంలో మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మరి ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టారు ఈ భారతీయతకు సరి అయినటువంటి రాజ్యాంగం కాదని అంబేద్కర్ అని మొదటి నుంచి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు మన ఎన్నికల్లో కూడా రాజ్యాంగం మారుస్తామని అన్నారు నాలుగు వందలు సిట్ అది ఆ మనసులో ఉన్న మాటని అదేదో తక్కువ చెప్పిన మాట కాదు దేశగా ఈ దేశానికి క్షమాపణ చెప్పాలి ఆయనను మంత్రివర్గం నుంచి భర్త రొట్టారని అన్ని దళిత బహుజన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలము ఈ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ జై అంబేద్కర్ను అవమానంగా అవయర్గా మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అని మీరు ప్రతిసారి అంటున్నారు అదే భగవంతుని చేస్తే ఇంకా చాలా రోజులు బతుకుతారని అని మాట్లాడి మాట్లాడాడు అంబేద్కర్ను అవమాన మర్చి మాట్లాడాడు ఏదైతే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నువ్వు ఒక ఉన్నత పోస్ట్లో ఉన్నావో అది మనిషి నువ్వు అంబేద్కర్ని అవమానిస్తున్నావు ఒక పక్కన మోడీ గారు నేను అంబేద్కర్ దయ వల్లనే ఈ ప్రధాని అయిన మోడీ నీ కింది వారు ఎవరైతే హోం మంత్రి ఉన్నాడో అమిత్ షా అంబేద్కర్ ని అవమానిస్తున్నాడు కాబట్టి ఆయన ఉన్న మనసులో మాట చెప్పాడు కాబట్టి ఎట్టి పరిస్థితులు ఆయన కేంద్ర హోంశాఖ మంత్రికి అనరుడు ఆయనను ఇమ్మీడియట్ గా

చేసినట్టుగా ఈ దేశ ప్రజల్ని అవమానించినట్టుగా మేము భావిస్తున్నాము అంబేద్కర్ అంబేద్కర్ అని అనడం ఫ్యాషన్ అని చెప్పేసి అన్నారు అంబేద్కర్ అంబేద్కర్ అనడం మా ఊపిరి మా ఊపిరి ఉన్నంత వరకు అంబేద్కర్ గారు సజీవంగా ఉంటారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము అదే విధంగా ఈ దేశ ప్రజల్ని అవమానించినట్టుగా అట్లా మాట్లాడడం అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం అనేది క్షమించరానిది ఆయన మంత్రి పదవికి చేయాలి కేంద్ర మంత్రి నుండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము